మన మాస్టర్ డేవిడ్ అని మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాడు ఏంటి సంగతి చాచా అలాంటిదేం లేదు అయినా బలే ఉంటాడు కదా ఎప్పుడూ రెడ్ బుల్ దాని మంచి ఎనర్జెటిక్ గా ఉంటాడు ఏమో నాకేం తెలుసు నేనంత పట్టి పట్టి చూడలేదు దొరికారా ఇప్పుడు నేనేమంటావు ఏమన్నా చేసుకోతా మీ ప్రొసీడ్ నేను ఎనక నేనున్నా నీ అనకా నేను కూడా నా కృషి గారు అన్ని సార్లు అందరికీ ఇప్పుడు తీసుకోవచ్చు కదా ఇలాంటి టైంలో ఉపయోగపడేది ట్రిప్ లైట్ ట్రిపుల్ ఫైవ్ డబుల్ సిక్స్ డబుల్ సిక్స్ ఆహా గుర్తున్నప్పుడు రాసుకోటం ఎందుకు నువ్వు సూపరే యోని చేస్తున్నాయి ఫోను ఎవడాడు పెద్ద తోప తురుమా పోటుగాడా దార్ కదా ఆహ్ ఎవడూ ఇవన్నీ కలిపితే ఆడొక్కడే కొస్తాడు చూద్దు గాని ఫైట్ చేయండి కానీ వీళ్ళు ఫోన్ చేశారు కాబట్టి వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ వాళ్ళకు ఉంటాయి మరి మినిమం సెక్యూరిటీ కూడా ఇవ్వట్లేదు అనుకుంటారు సో ఫోర్ సెక్యూరిటీ పర్పస్ మనం కొట్టేసుకుందాం విచ్చలు విడిగా కొట్టేసుకుందాం రోయ్ ఎవరిని కొడతాం శంకరన్న శంకరన్న మంచిలో మేము ఈవేళ గ్రహస్థితి అసలు బాగాలేదండి రావుకాలంలో బయలుదేరుంటా చాలా రిస్క్ చేశారండి మీకు ఎలా థ్యాంక్స్ చెప్పాలో తెలియట్లేదు ఒకసారి మా ఇంటి భోజనానికి రాకూడదు ముద్దపప్పు ఆవకాయ నెయ్యి మజ్జిగ పులుసు నీకోసం రిస్క్ చేయటం ఏంటి ఏవైనా చేస్తాను ఇంతకు ముందు ఏమైనా చూసినా పిచ్చి పిచ్చి ఆలోచనలు వచ్చేవి కానీ ఫస్ట్ టైం నేను చూసినప్పుడు పిచ్చి క్లియర్ గా మన పిల్లి కనిపించింది చూస్తాను నేను నీ నిర్ణయం ఏంటో ఇప్పుడే చెప్పక్కలేదు టేక్ యూర్ ఓన్ టైం కానీ రేపు పొద్దున గల చెప్పవా కానీ లైఫ్ లో ఇలాంటి విషయాలు అయ్యో లైఫ్ లో ఇలాంటి విషయాలు అసలు కంగారపడకూడదు పడకూడదు టేక్ యూర్ టైం కానీ రేపు పొద్దున గల చెప్పవా ప్లీజ్ చెప్పడం కూడా నీ ప్రాబ్లం అయితే అసలు నేనంటే నీకు ఇష్టం ఉంటే రేపు పొద్దునే గ్రీన్ రైస్ చేసుకుంటారా అదే నా ప్రేమకి పచ్చి జట్ అనుకుంటాను టేక్ యూర్ ఓన్ టైం రేపు వద్దున గ్రీన్ డ్రెస్ ప్లీజ్ ఏంద్రా నువ్వు చెప్పాడు నిజంగా నా పేరు చెప్పినవా చెప్పినా ఏమన్నాడు ఆడు పూరి జగన్నాథ్ సినిమాల హీరో లాగా తిక్క తిక్క మాట్లాడుతున్నా మన అన్న వి వినాయక్ విలన్ లెక్క పవర్ఫుల్ అని చెప్పదా చెప్దాం అనుకున్నా కానీ ఆమెకి రాజమౌళి సినిమాలో హీరో లెక్క పక్క రాష్ట్రంలో పవర్ఫుల్ ఫ్లాష్ బ్యాక్ ఉందేమో అని చెప్పలేకపోయినా ఒక్కడి పడుకు నాకు మంచిగా అర్థమైందిరా మీరు దందా ఇడిచి సినిమాలు చూస్తాను సినిమాలకు మరిగిండ్రు కొడుకులు పిలువు అయింది బంతులు పిలువు ఇలాడి రేషన్ కార్డు తిరిగిపోవాలి అక్కర్లేదు నేనే వచ్చేసా అచ్చిన ఆవురా నువ్వు అలా అరే చోబ్ ఏమ్రా కిందడు సార్ అంటే నాకు తెలియదు అంటివి మరి ఇప్పుడైతే నా పేరు చెప్పిండ్రు కదా మరి ఈ సార్ మా ఊళ్ళందరినీ కొట్టినట్టు నమ్మలేదు సార్ ఈ నమ్మకపోవడేందిరా చెప్పాడు సార్ అది తప్పే లేదు కానీ కాలేజీ నడిపించేవాళ్ళు మీ మనిషిని ఎలా అనుకుంటాను సార్ అంతే ఎందుకు సార్ మన ప్రసాద్ మళ్ళీ ప్లేస్ దగ్గర ఆటో ఎక్కి పని చేయకుండా అంటే మూడు వందలు అంటాడు ఇది ఏంటంటే శంకర మనిషి అంటాడు ఏంటి చర్య ఇది ఇలా పేపరు ఆటోవాడు పాలు వాడ అందరం మిమ్మల్ని వాడేసుకోడమే మీ కింద పని చేసేవాళ్ళు ప్రతి ఒక్కటి మిమ్మల్ని ఉప్పు తప్ప మీకు ఉపయోగపడట్లేదు సార్ ఇది సత్యం వీళ్ళందరిని బీకేసి కొత్త స్టాఫ్ ని పెట్టుకుందాం సార్ వాళ్ళందరికీ మీ ఫోటో ఐడెంటిటీ ఐడెంటి కార్డ్ ఇచ్చి కార్పొరేషన్ లో దంతా చేస్తాం రిలాక్స్ అయిపోయి అందరు అందరూ పోటీలు పెంచారు మరికేంటి మరి నిల్రా నా మేము ఈడ ఒక్కటే ఇంటెలిజెంట్ సార్ ఈ మాత్రం తీయండి ఓకే క్యూట్ బాయ్

అయ్ బాబోయ్ కళ నిజమా కలే ఎప్పటికీ నిజం కాని కళ మీరు మీ ఫీలింగ్స్ వృధా చేసుకోకండి ప్లీజ్ ఏయ్ ఏం జరుగుతుంది ఇక్కడ బాబోయ్ ఈ రొట్టకడొచ్చాడు ఈ రమ్య మేడం ఫీలింగ్స్ నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు పర్లేదు పర్లేదు మీ ఫీలింగ్స్ మీ దగ్గరే పెట్టుకోండి సాయంత్రం క్లబ్కి వెళ్ళినప్పుడు రమ్య మేడం వాళ్ళ ఆయనతో నా ఫీలింగ్స్ పంచుకుంటా ఏ చూనా గారా ఈ మర్యాద నేను నోరు ఇప్పక ముందు ఉండాలా చెల్లాన్లో పెట్టుకో మీ ఆయన ఏ టైంకైనా ఫోన్ చేయొచ్చు అయిందా బాగైందా ప్రతి దానికి ఓవర్ ఎక్స్ప్రెషన్ అబ్బా సోషల్ గా మూవడం తప్ప రాసుకుని పూసు తిరగడం కాదండి అది కాదండి చేసుకోండి వెళ్ళే ఏమండి మసరిని నువ్వు కేమ్ చెప్పొద్దు నువ్వు గ్రీన్ డ్రెస్ లో రానప్పుడు నీ మనసులోనే లేనప్పుడు ఇవన్నీ బేస్ట్ బాయ్ యాండీ రిషికారండి నా దగ్గర గ్రీన్ డ్రెస్ లేదు ఏంటి ఎవనో నా దగ్గర గ్రీన్ డ్రెస్ లేదు కానీ మీరంటే బోల్డ్ అంత ప్రేమ ఉంది మరి అలాంటిప్పుడు డ్రెస్ పెట్టుకున్నా కొనుక్కోవచ్చు కదా డ్రెస్ కొనుక్కున్న సరిపోతుందా

అవునా కానీ నేను ఇంకా ఫిక్స్ అవ్వలేదు రండికి ముందు వెనక ఎవరు లేరమ్మా హలో మాస్టరు ఈ విషయం పెద్దవాళ్ళ దాకా వెళ్లే ముందు మనసు కొన్ని విషయాలు మేము ఆడుకోవాలి ప్లీజ్ అక్కర్లేదు నువ్వు మనసు లోపలి మారిపోద్ది నీకు కొత్త బాగా మ్యూజిక్ స్టార్ట్ అయిపోద్ది నేను తనతో ఐదు నిమిషాలు మాడుకోవాలి ఆ తర్వాత నువ్వు ఎవరితో ఎంతసేపు మాట్లాడు విని అసలు లోపల రావా ప్లీజ్ మా పెళ్లి క్యాన్సిల్ ఏంటో నువ్వు చెప్పేది ఏంటి నమ్మవా కావాలని తన్న అడుగు విన్ని సిగ్బడతావే బయటికి రానండి మా పెళ్లి క్యాన్సిల్ మీ డైలాగ్ ఎక్స్ప్రెషన్ కి అసలు సంబంధం లేదు ఇదంతా విని ఆల్ ది బెస్ట్ నువెల్లు లేండి మీకు ఆల్ ది బెస్ట్ దర్గేసింద్రా వావ్ రొమాంటిక్ సూపర్ ఇక్కడేమో లైట్ బ్లూ వాల్ పేపర్ ఇక్కడేమో లవ్ బర్డ్స్ ఇలా ఆడుతూ ఉండాలి ఇక్కడేమో రెడ్ రోజెస్ రూమ్ అంతా రొమాన్స్ తో నింపే రాలే కొంచెం ఖర్చు అవుతుంది మొత్తం తీసుకోరా మొత్తం అదిరిపోవాలి అంతే పిన్ని రిషి అయిపోయి

రొమాంటిక్ మీటింగ్ ఈ రోజు నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా కానీ మన పెళ్లి జరిగిపోతే ఆ సంతోషాన్ని ఫీల్ అయ్యే లోపే ఆవిరైపోద్ది వారు లోపు మన మదర్ గొడవ కూడా అయిపోతుంది గొడవ గొడవ ఎందుకు అవుతుంది నేను మీద ఎను చూసావా పెళ్ళవక ముందే ఒప్పుకోని అంటున్నావు అదే పెళ్లి అయిపోతే ఇంకేమంటావో అయితే ఇప్పుడు మీరేమంటారు మనం మనం ప్రేమ ఫీల్ అవ్వాలి విని ప్రేమ అనేది యాడ్ ఉండకూడదు మొగలి రేఖ టీవీ సీరియల్ లాగా నెలలు తరబడి కుదిరితే సంవత్సరాల తరబడి సాగి తీయాలి ఒకే కొబ్బరి బండలో రెండు స్టాలిస్ తాగేటం చూసిన సినిమాని మళ్ళీ మళ్లీ చూసేటం చే చేపట్టుకుని బీచ్ లో తిరిగేటం హైదరాబాద్ లో బీచ్ లేదు కదండి విన్ని ఇక్కడ నువ్వు క్యాచ్ చేయాల్సిన లొకేషన్ కాదు ఎమోషన్ రాత్రులు ఫోన్ లో కబుర్లు పగలంతా పార్కులు అందువల్ల తగ్గిపోయాయి నీ మార్కులు కాలేజ్ బ్లాక్ బోర్డ్ నుంచి బాత్రూమ్ గోడల వరకు మన పేర్లు రూమర్లు బుకార్లు ఓ గాడ్ తలుచుకుంటున్న పిచ్చి త్రిలింగ్ అవుతుంది నాకు భయంగా ఉందండి ఇవన్నీ జరుగుతాయంటారా ఇవన్నీ జరగకపోయినా మన పెళ్లి జరగడం ఖాయం కానీ ఇదంతా జరిగితే అదో కావ్యం ఏమంటావు విన్ని ఏమన్నాలో తెలియట్లేదు కానీ మీరు నాకు చాలా నచ్చారు మీకోసం ఎంతటి కష్టమైనా ఇష్టమే చూసావా చూసావా ప్రేమలో పడగానే నీకు కూడా ప్రాస ఎలా పొంగొచ్చేస్తుందో సో ప్రస్తుతానికి మన పెళ్లి క్యాన్సల్ అలాగే పాపం పిచ్చి పిల్ల నువ్వు చెప్పిందని ఒప్పుకుంది ఏమొద్దు ఏంటో ఏమీ అవదో రేపటి నుంచి రోమాన్స్ మొదలు